పోలవరం మండలం గోగుల్లంక పరిధిలోని భైరవలంక గ్రామానికి చెందిన ముప్పై ఐదు కుటుంబాలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గోగులంక, భైరవలంక, భైరవలంక గ్రామాలలో స్థానిక నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని గ్రామస్తుల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు సుబ్బరాజు, హరీష్ మాధుర్కి పూలతో అపూర్వ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
గ్రామస్తులకు, పెద్దలకు, మహిళలు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. తాడ్ల ఉంటుంది. అమ్మ మధుమాల నూకరాజు గారు, ఉండ్రి నూకయ్య గారు, జగనం అందరూ కూడా లైన్లో ఉండాలి. తిరుపతి కిషోర్ గారు గారు రాజ్ కుమార్ గారు, దాసరి సునయ్య గారు, దాసరి సామ్యరాజు, ఉండ్రు రాములు గారు, సాధనాల సీను గారు గారు ఉండ్రు కృష్ణ, బుడిత సీను గారు, బుడిత అప్పన్న గారు.
ఎప్పుడు చూడు పైన.
పదమూడున ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన బాలయోగి గారి అబ్బాయి ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. మీరు అందరూ కూడా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదిస్తారని వచ్చాం. మరి గతంలో మీ అందరికీ కూడా తెలుసు, మన ప్రభుత్వ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఆ రోజు బాలయోగి గారు మీ అందరికీ కూడా మంచినీటి సౌకర్యం కల్పించారు. అదేవిధంగా మీకున్న రోడ్డు అంతా మనం వేసాం, మీకు పంటి కూడా మనం ఏర్పాటు చేసాం. ఆ రోజు బ్రిడ్జి కూడా మనం శాంక్షన్ ఇచ్చి యాభై నాలుగు కోట్లతో ప్రపోజల్ పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి ఒకటి వచ్చి శంకుస్థాపన చేశాడు. ఐదు సంవత్సరాలు ఆయన శంకుస్థాపన చేసి ఎక్కడైనా ఒక పిల్లర్ కూడా వేసాడా? ఇవన్నీ కేవలం శంకుస్థాపనలకే. మరి ఏదైతే పైప్ లైన్ వెళ్ళిందో మీ లంక గ్రామాల నుంచి ఈ పైప్ లైన్ వెళ్ళడం వల్ల మీ అందరూ నష్టపోయారు. మరి మీరు అందరూ ధర్నా చేసి మరి కార్యక్రమం అడిగితే ఎమ్మెల్యే దగ్గరుండి వాళ్ళతో పరిష్కారం చేయవలసింది పోయి మిమ్మల్ని అందరినీ కూడా కొట్టించే పరిస్థితి తీసుకొచ్చారంటే మీ అందరూ అర్థం చేసుకోవాలి. మరి అదే కాకుండా ఈరోజు ఏదైతే జిఎస్పిసి ఓఎన్జీసీ కాంపన్సేషన్ వచ్చిందో మరి మీ అందరికీ కూడా సక్రమంగా ఇవ్వకుండా మరి కొంత సగం కూడా కొట్టేసిన బాధ్యత మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ పైప్ లైన్ వర్క్ ఇంకా ఆరు నెలలుగా జరుగుతుంది. తప్పనిసరిగా ఆరు నెలలు కూడా మీకు అందరికీ ఇప్పించే బాధ్యత హరీష్ మేము తీసుకుంటాం. మరి లంకలో కొంతమంది
యువతి యువకులకు అందరికీ కూడా పేరు పేరున జైవ్యం తెలియజేస్తూ ఈరోజు జాయిన్ అయిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు మే పదమూడు జరుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థి అయినటువంటి బుచ్చిబాబు గారికి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి హరీష్ బాలయ్య గారికి రెండు ఓట్లు కూడా సైకిల్.
భైరవలంక వచ్చినప్పటి నుంచి మహిళలు మన ఆస్వాదించారో, రేపు కూడా అదే విధంగా మీరందరూ ఓటేసి మమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తారని పూర్తి నమ్మకం నాకు ఉందని కూడా తెలియజేస్తున్నా. ఆనాడు మా నాన్నగారు లేకపోతే మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోని ఈ గ్రామానికి రావాల్సిన అభివృద్ధి ఏ విధంగా చేశారో మీ అందరికీ తెలుసు. ఆనాడు ఇక్కడ తీసుకొచ్చిన మంచి నీటి సమస్య, మీరందరూ నీళ్లు లేకుండా పడుతున్న ఇబ్బందుల గురించి మీకు ఇక్కడ మంచి నీళ్లు సౌకర్యం కల్పించినది అది అది జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోని, అది కూడా జిఎంసి బాలయోగి గారి హయాంలోని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. అలాగే ఈ ప్రాంతానికి కనెక్టివిటీ లేకపోతే ఈ ప్రాంతానికి పంట అయినా సరే, బ్రిడ్జ్ అయినా సరే ఆనాడు ఆ శంకుస్థాపన ఆ రోజు ప్రారంభించింది బాలయోగి గారు అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. కానీ ఈ రోజున రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు చూశారు, ఈ ప్రభుత్వం.